రామ్ సీతను పుట్టింటికి పంపించాడని తెలిసి లలిత శివకృష్ణ సీత కోసం ఎదురు చూస్తూ ఉంటారు సీత ఇంకా రాలేదేంటండి అని చెప్పి లలిత శివకృష్ణను అడుగుతూ ఉంటుంది సీత ఇక్కడికి రాకుండా ఎక్కడికి వెళ్తుంది లలిత అని చెప్పి శివకృష్ణ అంటూ ఉంటాడు మరోవైపు ముఖర్జీ గారు అలాగే ముఖర్జీ గారి వైఫ్ వాళ్ళ కూతురు అమెరికా నుంచి వస్తుందని చెప్పి తన కూతురు కోసం ఎదురు చూస్తూ ఉంటారు ఇక అప్పుడే తమ కూతురు మిథున ముఖర్జీ గారింటి దగ్గర కారులో దిగుతుంది ముఖర్జీ గారు మిదునని చూడగానే హాయ్ బేబీ ఎలా ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటారు ఫైన్ డాడ్ హవర్ యూ అని చెప్పి మిథున అడుగుతూ ఉంటుంది ఐఎమ్ ఫైన్ బేబీ అని చెప్పి ముఖర్జీ గారు చెప్తూ ఉంటారు ఇక మిథున అచ్చం సీత లాగే ఉంటుంది కాకపోతే మోడర్న్ డ్రెస్ వేసుకొని ఉంటుంది ఇక మిథున వాళ్ళ మాం దగ్గరకు వెళ్ళి హాయ్ మామ్ ఎలా ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది బేబీ అని చెప్పి మిథున వాళ్ళ అమ్మ కూడా మిథునను హక్ చేసుకుంటుంది మరి సీతే మిథున రూపంలో వచ్చిందా మహాలక్ష్మి తాట తీయటానికి ఇక మిధున రామ్ని పెళ్లి చేసుకొని మహాలక్ష్మి తోలు తీయనుందా సీరియల్ ఇంట్రెస్టింగ్గా మారబోతుంది ఎవరు కూడా మిస్ కాకుండా చూస్తూ ఉండండి థ్యాంక్ ఫర్ వాచింగ్